వెంకటాపురం మండలంలో బిజెపి పార్టీ కిసాన్ మోర్చా అధ్యక్షుడు తోట సతీష్ ఆధ్వర్యంలో బహుళజాతి మొక్కజొన్న విత్తనాలైన హైటెక్ సింజెంటా కంపెనీలు అధిక దిగుబడి వస్తుందన్న ఆశ చూపించి రైతులను మభ్యపెట్టి గిరిజన రైతులను మోసం చేశారు. నష్టపోయిన రైతులకు ఎకరాన 1,50,000 నష్టపరిహారాన్ని నేరుగా రైతుల ఖాతాలో జమ చేయాలని, రైతులకు తగు న్యాయం చేయాలని భారతీయ జనతా పార్టీ తరపున వెంకటాపురం మండల తహసీల్దార్కి, అగ్రికల్చర్ ఆఫీసర్కి వినతి పత్రం అందజేయడం జరిగింది. అదేవిధంగా బహుళజాతి మొక్కజొన్న విత్తన కంపెనీలపై తగు చర్యలు తీసుకోవాల్సిందిగా సంబంధిత అధికారులను కోరడమైంది. కార్యక్రమంలో మండల అధ్యక్షుడు రామెళ్ల రాజశేఖర్, జిల్లా కౌన్సిల్ మెంబర్ బొల్లె సునీల్, మండల కార్యదర్శి సాతనపల్లి విజయ్, మండల యువమోర్చా అధ్యక్షుడు నోముల కిషన్, కల్వచల్ర నవీన్ తదితర కార్యకర్తలు పాల్గొన్నారు.
మండల కేంద్రంలో భారతీయ జనతా పార్టీ కిసాన్ మోర్చా ఆధ్వర్యంలో బహుళ జాతి కంపెనీల పేర్లు చెప్పి రైతులు, ఆదివాసీ రైతులకి పంట మీద వచ్చిన నష్టపరిహారం చెల్లించాలని, 1,50,000 ఒక ఎకరానికి 1,50,000 చెల్లించాలని భారతీయ జనతా పార్టీ కిసాన్ మోర్చా ఆధ్వర్యంలో డిమాండ్ చేస్తున్నాం.
భారతీయ జనతా పార్టీ కిసాన్ మోర్చా ఆధ్వర్యంలో మన మండల వ్యవసాయ అధికారి ఈఓ గారికి, అలాగే మండల తహసీల్దార్ గారికి మనం కిసాన్ మోర్చా ఆధ్వర్యంలో మెమోరాండాలు ఇవ్వడం జరిగింది. దేని గురించి అంటే ఈ యొక్క ఏజెన్సీ ప్రాంతంలో బహుళజాతి మొక్కజొన్న కంపెనీలు ఏవైతే ఉన్నాయో సింజెంటా, ఈ మన హైటెక్, ఇంకా మొదలైన కంపెనీలు, ఈ కంపెనీలు రైతుల దగ్గరికి వచ్చి రైతులతో ఈ కంపెనీలు డైరెక్ట్ కాకుండా డీలర్లతో పెట్టుకొని ఏవైతే ఈ పంట వేయించిండ్రో ఈ పంట కనీసం ఒక ఎకరానికి 1 టన్ను అంటే 10 క్వింటాలు కూడా వచ్చే అవకాశం లేదు ఈరోజు. దాని విషయం మీద రైతులు ఎంత ఆందోళన చేసినా కానీ ఏ అధికారులు కూడా స్పందించట్లేదు. అదే విషయం మీద ఈరోజు భారతీయ జనతా పార్టీ కిసాన్ మోర్చా ఆధ్వర్యంలో మన ఆఫీసర్లకి ఏదైతే వ్యవసాయ అధికారులు ఉన్నారో ఏఓ గారికి, అలాగే తహసీల్దార్ గారికి మెమోరాండాలు ఇచ్చాం. అయితే గ్రామాల్లోకి వెళ్తే రైతులు అడుగుతూ ఉన్నారు, ఇట్లా చెప్పిండ్రు 4 టన్నులు వచ్చుతాయి, వస్తాయి, 3 టన్నులు వస్తాయి, 2 టన్నులు వస్తాయి, 5 టన్నులు వస్తాయి అని చెప్పి గ్రామాల్లోకి పోయి చెప్పి డీలర్లు రైతులతో ఆ విత్తనాలు వేపించి తీరా ఆ పంట పండకపోయేసరికి వాళ్ళ ఫోన్లు కానీ ఏం కానీ డైరెక్ట్ కంపెనీకి కలవకుండా ఏం కలవకుండా డీలర్లు ఇక్కడిక్కడే మేనేజ్ చేస్తూ ఉన్నారు. ఈ మేనేజ్మెంట్ లేకుండా డైరెక్ట్ రైతులు ఆ నష్టపరిహారం ఏదైతే ఉన్నదో డైరెక్ట్ రైతులకే వచ్చే విధంగా ఆ వ్యవసాయ అధికారులు కానీ, మండల తహసీల్దార్ కానీ, ఈ
ఈ జిల్లా అధికారులు
జిల్లా అధికారులు, వ్యవసాయ అధికారులు కానీ
చర్య తీసుకోవాలి.
డైరెక్ట్ రైతులకే ఆ నష్టపరిహారం అందే విధంగా చర్యలు తీసుకొని రైతుల అకౌంట్లోనే జమ చేయాలి ఆ నష్టపరిహారాన్ని.